హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో గ్రీన్ అల్లం చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాము. టిఫిన్ సెంటర్ స్టైల్లో ఈ పచ్చిమిర్చితోని అల్లం పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి అన్ని టిఫిన్ సెంటర్స్లో దొరకదు. కొన్ని టిఫిన్ సెంటర్స్లో అలాగే రోడ్ సైడ్ బండ్ల మీద అమ్మే టిఫిన్స్తో పాటు ఈ పచ్చడిని ఇస్తారు. ఈ పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఆల్రెడీ టేస్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ రుచి ఎంత బాగుంటుందని. మామూలుగా ఎండుమిరపకాయలతోని ఈ అల్లం పచ్చడిని చేస్తారు. అలాగే ఈ పచ్చిమిరపకాయలతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. అన్ని టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ, వడ అన్నిట్లోకి ఈ గ్రీన్ అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఈ టిఫిన్ సెంటర్ స్టైల్ పచ్చిమిర్చి అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ సైజు అల్లంని తీసుకోండి. వాటి పొట్టుని తీసేసి శుభ్రంగా ఒకసారి కడగండి. ఆ తర్వాత అల్లంని మొత్తం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చీలని తీసుకోండి. మీరు తీసుకున్న అల్లం సైజుకి కారంగా ఉండే పచ్చిమిర్చీలు అయితే ఏడెనిమిది సరిపోతాయి. పచ్చిమిర్చీలు కొంచెం కారం తక్కువగా అనిపిస్తే కొన్ని ఎక్కువగా తీసుకోండి. పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి కడిగి ఆ తర్వాత అందులో వాటర్ వేసుకొని చింతపండును నానబెట్టుకోండి.
తరువాత రెండు టేబుల్ స్పూన్ల బెల్లంని తురిమి పెట్టుకోండి. ఈ అల్లం పచ్చడి రెండు మూడు రోజులు నిల్వ ఉండాలనుకుంటే చింతపండు నానబెట్టుకునేటప్పుడు వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. అప్పుడు పచ్చడి రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి ఒకటే రోజుకు కావాలనుకుంటే నార్మల్ వాటర్లో నానబెట్టుకోండి. ఈ అల్లం పచ్చడికి మనం తీసుకునే పచ్చిమిర్చి, అల్లం, బెల్లం అలాగే చింతపండు ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత
రెండు టేబుల్ స్పూన్ల మినపప్పుని వేసుకోండి. ఈ పప్పుని లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ మినపప్పు మరీ కలర్ ఎక్కువగా మారినా లేదంటే అస్సలు వేగకపోయినా కూడా
చట్నీ టేస్ట్ అస్సలు బాగోదు. అందుకే లో ఫ్లేమ్లోనే కలర్ కొంచెం మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా కొంచెం కలర్ మారిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలన్నిటినీ వేసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి పైన కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి చూసారా, ఇలా తెల్లగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని మొత్తం వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల వరకే అల్లంని ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఈ చట్నీ కోసం అల్లంని మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా అలా రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోండి.
మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్నది మొత్తం తీసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది వాటర్తో పాటు మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే మనం తురిమి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల బెల్లంని కూడా మొత్తం వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, తర్వాత ఇదే మిక్సీ జార్లోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చట్నీ నిల్వ ఉండాలి రెండు రోజులు అనుకుంటే వేడి నీళ్ళతో గ్రైండ్ చేసుకోండి, లేదు అనుకుంటే నార్మల్ వాటర్తోనే గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం చట్నీని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ చట్నీని మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అన్ని టిఫిన్స్లోకి ఈ పచ్చిమిర్చి అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పోపు చేసినా బాగుంటుంది, చేయకపోయినా చాలా బాగుంటుంది. పోపు చేయకపోయినా కూడా మనం ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు ఎలా చేసుకోవాలో చూద్దాము. మళ్ళీ సేమ్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. మీకు కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ మినపగుండ్లని, హాఫ్ టీ స్పూన్ శనగపప్పుని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపటం అన్న తర్వాత ఒక ఎండుమిర్చిని వేసుకోండి. అవి కూడా ఫ్రై చేసుకొని కరివేపాకుని కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని మొత్తం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిలో వేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా పచ్చిమిర్చి అల్లం పచ్చడి ఈజీగా చేసేయచ్చు. సేమ్ హోటల్ స్టైల్ టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు టిఫిన్స్లోకి చేసేయచ్చు. వేడి నీళ్ళతో చేసుకున్నారంటే రెండు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఒకసారి ఈ పచ్చడిని మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ టిఫిన్ సెంటర్ పచ్చిమిర్చి అల్లం పచ్చడి మీరు ట్రై చేశాక మీకు నచ్చినట్టయితే అప్పుడు నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.